హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. గుంటూరు విజయవాడ హైవే మధ్యలో ఉన్న దశావతార వేంకటేశ్వర స్వామి దేవాలయానికైతే ఈవినింగ్ వెళ్ళాము. ఉదయం వచ్చేసి అత్తయ్య గారి ఆశీర్వాదం కోసం మేమైతే స్వీట్ తీసుకువెళ్ళి ఆమె దీవెనలు అందుకున్నాము. పిల్లలు, మనవడు, మనవరాలు, శ్రీవారు, నేను కలిసి. ఆ రోజు వచ్చేసి జనవరి ఫస్ట్ మా చిన్నమామయ్య గారి బర్త్డే కూడా అవటం వల్ల మేము చిన్నపిల్లలతో మనం ఎర్లీగా టైం అనేది సరిపోలేదు. ఇంక అందుకని శ్రీవారు వచ్చేసి ఈవినింగ్ మేము ఈ విధంగా టెంపుల్కి అయితే వచ్చాము, శ్రీవారు నేను. ఎందుకంటే పెద్దలు దీవెనలు తీసుకోవటం మనకి మంచిదే కదా. ప్రతి ఇయర్ ఎలా చేస్తామో అలాగే అత్తయ్య గారి దగ్గరకు వెళ్ళి దీవెనలు అందుకొని ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఈ విధంగా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. ఇంకా గుడి ప్రాంగణంలోనే వీడియో తీసుకోవచ్చు కానీ ఇదిగోండి ఇక్కడ ఒక ఆయన లెఫ్ట్లో నామాలు అయితే పెడుతున్నారు. ఇంకా శ్రీవారు నేను కూడా అలా పెట్టించేసుకున్నాము. ఇంకా ప్రదక్షిణ అనేది అయిన తర్వాత దర్శనం చేసుకున్నాము. మనం లోపల అనేది వీడియో షూట్ చేయకూడదు కాబట్టి ఈ విధంగా జస్ట్ మీతో షేర్ చేసుకుందామని ఈ చిన్న వీడియో అయితే తీసాము. మీరు చూసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే శ్రీను రాణి కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి కాకాని శివాలయం. అక్కడ పెద్ద నాగేంద్ర పుట్ట అనేది ఉంటుంది. అది కూడా మీతో షేర్ చేసుకుందామని. ఇదిగోండి ఎంత పెద్దదో చూసారా. చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంటుంది. అందుకోసమే షూట్ చేశాను. వెంకటేశ్వర స్వామి టెంపుల్ కాకాని శివాలయానికి అయితే శ్రీవారు తీసుకువెళ్ళారు. చాలా హ్యాపీ అనిపించింది. ఉదయం కుదరకపోయినా ఈవినింగ్ అయితే ఈ విధంగా తీసుకువెళ్ళారు. ఇంకా చలిలో మనముడు ఎందుకులే అని ఇద్దరమే వెళ్ళాము. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. జస్ట్ చుట్టూ ప్రాంగణం మాత్రమే తీశాను.
ఇదిగోండి ఈ విధంగా అసలు ఏమీ కొనేలాగా లేవు, పిల్లలకు కూడా తీసుకుందామన్నా. గుడి బయట అయితే ఈ విధంగా ఉంటుంది గోపురం అనేది. ఎక్కువ షాపులు అనేవి ఏమి ఉండవు. ఇదిగోండి ఇక్కడైతే బండి మీదే వచ్చాము. ఇక్కడ పార్కింగ్ చేసి మా బండి మీద ఏముంటుందో చూసేయండి. భార్యకు ప్రేమతో అని కొనిచ్చి తను వాడుతున్నారు. ఇక్కడ దారిలో వస్తూ ఇంకా ఇక్కడ టిఫిన్స్ అయితే బాగుంటాయి. ఇంకా భవానీ శంకర్ టిఫిన్ సెంటర్ ఇంకా పిల్లలకు కూడా అడిగి తీసుకువచ్చాము. మనవడికి చిట్టి ఇడ్లీ, అమ్మాయి వాళ్ళకి సెట్ దోశ అనేది అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ అనేది ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ ఈ సంవత్సరం మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. శ్రీను రాణి కిచెన్ చాలా బాగుంటుంది ఇక్కడ టిఫిన్.